నమస్తే, Z B nine news కి స్వాగతం. నేను శ్రీలత. గోదావరిఖని పట్టణంలో సోమవారం రాత్రి బొందిలి కులస్తుల తీజ్ మాత ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని పోచమ్మ ఆలయం ఆవరణంలో వెదురు బొట్టులో వెదురు బుట్టలో ఎర్రటి మట్టి, అందులో నవధాన్యాలు పోసి మొలకెత్తిన మొక్కలను ఉంచి మహిళలు వాటి చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బొందిలి కులస్తులు బైసా జయసింగ్, లక్ష్మీబాయి, బైసా ప్రతాప్ సింగ్, బైసా లక్ష్మణ్ సింగ్, బైసా శంకర్ సింగ్, లక్ష్మీబాయి, బట్టి కిషన్ సింగ్, జ్యోతిబాయ్, గంగాబాయ్, బైసా భగవత్ సింగ్, బైసా పవన్ సింగ్, శ్యామ్ సింగ్, బట్టి భరత్ సింగ్, జల ప్రదీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలందరికీ బొందిల కులస్తుల తీజ్మాత ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ పండుగను మేము ఆనందోత్సవాలతో ప్రతి సంవత్సరం మేము ఉత్సాహంగా జరుపుకుంటాము. దీని యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తీజ్మాత ఎప్పుడైతే మాకు పంట ఇది మొక్కలు చాలా బాగా వస్తుందో మా కుటుంబం కూడా ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుంది మాకు ఒక ఆచారము. అలాగే ఈ వెదురు బుట్టలలో నవధాన్యాలు చల్లి ఈ మొలకలు ఎంతైతే ఎదుగుతుందో అంత మా తల్లి నన్ను మమ్ము చాలా చూస్తున్న ఒకటి నమ్మకం. అలాగే దీన్ని ప్రత్యేకంగా మా ఇంట్లో ఉన్న అమ్మాయిలు ప్రత్యేకంగా దీన్ని దీన్ని నిష్టగా చేస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు నిష్టగా పూజ చేస్తూ నీళ్లు చల్లుతూ అలాగే నిష్టగా ఉపవాసం ఉండి నిష్టగా దీన్ని కొనసాగిస్తారు. ఇది మా ఆచారం ఏంటంటే గత పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. ఇది ఎప్పుడైతే ఇలా మొక్కలు చాలా ఎదుగుతాయో మా పాడి పంటలు, మా నవధాన్యాలు అన్నీ మా ఇంటి గోవులు కానివ్వండి, ఆస్తి కానివ్వండి, ధనధాన్యాలు పుష్కలంగా ఉంటాయని మా ఆచారం. ప్రతి సంవత్సరం దీన్ని మన ఉత్సాహంగా మా ఈ పట్టణం ఉన్న బొందిల కులస్తులందరూ ఒక చోట చేరి దీన్ని నిష్టగా పూజిస్తూ గుడి దగ్గర పూజించి మళ్ళీ దీన్ని తీసుకుపోయి గంగలో వేసేసి ఆ మొక్కలతో అందరూ ఇచ్చి పాద నమస్కారం చేసుకుంటారు. దాని తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. నమస్కారం.